హలో ఫ్రెండ్స్, నేను మీ Mamata. Welcome to Mamatha's kitchen. ఇవాల్టి మన వీడియోలో ఎంతో టేస్టీ అయిన పుల్లటి మామిడికాయతో చేసే పప్పు, mamidikaya pappu. మరి అందరికీ ఎంతో ఇష్టమైన ఈ mamidikaya pappu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. అంతకంటే ముందు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం కుక్కర్ గిన్నెలోకి కందిపప్పును ఒక 2 కప్స్ వరకు నేను తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న పప్పుని మనం శుభ్రంగా కడిగి ఆ పప్పంతా మునిగేలాగా మనం వాటర్ని పోసుకోవాలి. అలా పోసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక మ్యాంగోని తీసుకొని చాక్తో ఆ కొస అనేది కట్ చేసి మిగతా పొట్టంతా కూడా బాగా తీసేయాలి. ఇలా పొట్టంతా కూడా తీసేశాక మనం శుభ్రంగా కడిగి చాక్తో ఒక చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. చాలామంది మామిడికాయ టెంకన్ అనేది పడేస్తూ ఉంటారు. అలా పడేయకండి. మామిడికాయ పప్పులోకి టెంక అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఆ పీసెస్ అండ్ మామిడికాయ టెంక అన్నీ కూడా పప్పులో వేసి మూత పెట్టి కుక్కర్ గ్యాస్ మీద పెట్టండి. గ్యాస్ మీద పెట్టిన తర్వాత ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు కూడా పప్పుని బాగా ఉడికించండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. పప్పు అంతా కూడా చాలా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒక గరిటె తీసుకొని ఈ పప్పునంతా కూడా కలిపేద్దాం. చూడండి, ఈ పీసెస్, మ్యాంగో పీసెస్ అండ్ మామిడికాయ టెంకె కూడా చాలా చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ మామిడికాయ అనేది పప్పులోకి కలిసేటట్టుగా చాలా బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు మనం పప్పులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ అండ్ కారం కూడా యాడ్ చేసుకోవాలి. కారం కొంచెం తక్కువగానే వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఈ రెండు కూడా ఇప్పుడు పప్పులో కలిసేలాగా గరిటెతో బాగా కలపండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని ఒక 2 టేబుల్స్ వరకు ఆయిల్ పోసి, ఆయిల్ హీట్ ఎక్కాక కాస్త శనగపప్పు, అలాగే చిటికెడు ఆవాలు, అలాగే చిటికెడు జీలకర్ర వేసి అవి చిటపటలాడాక మనం ఫస్టే కోసి పెట్టుకున్న ఎండుమిర్చిని కూడా యాడ్ చేయాలి. ఆ ఎండుమిర్చి చిటపటలాడాక మనం సన్నగా తరిమి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా యాడ్ చేయాలి.
అలాగే వెల్లిపాయల్ని ఒక 6 నుంచి 7 వరకు తీసుకొని యాడ్ చేయండి. ఇవన్నీ బాగా ఫ్రై అవుతుండగా 2 రెబ్బల వరకు కరివేపాకుని కూడా యాడ్ చేయండి. ఇవన్నీ చిటపటలాడుతుండగా మనం పసుపుని కొంచెం యాడ్ చేసుకుందాం. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు లాస్ట్లో కాస్త ఇంగువ అనేది యాడ్ చేసుకుందాం. ఈ ఇంగువ అనేది పప్పులోకి చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది, అస్సలు మిస్ చేయకండి. ఇప్పుడు మనం ఫస్టే కలిపి పెట్టుకున్న ఈ పప్పునంతా కూడా ఇందులోకి వేసుకుందాం. ఆ కుక్కర్ గిన్నెలోకి కొంచెం వాటర్ని యాడ్ చేసి తిప్పి మళ్ళీ ఈ తాలింపులో అనేది పోయండి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ వరకు కుక్ చేయండి. వాటర్ని మరీ ఎక్కువగా యాడ్ చేయకండి, పప్పు అనేది చాలా పల్చగా అవుతుంది. పప్పు అనేది మనకు ఈ కన్సిస్టెన్సీలో ఉండేలా చూసుకోండి. మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే మామిడికాయ టెంకి కూడా చాలా అంటే చాలా చక్కగా ఉడికిపోయింది. ఇంకా ఇప్పుడు ఫైనల్గా మనం కొత్తిమీర అనేది యాడ్ చేసుకుంటే సరే, మనకి ఎంతో టేస్టీ అండ్ పుల్లటి మామిడికాయతో చేసిన పప్పు అనేది రెడీ అయిపోయింది. ఈ పప్పుని మనం ఒక బౌల్లోకి తీసుకుంటే సరిపోతుంది. ఎంతో చక్కటి అయిన టేస్టీ అయిన పప్పు మనకి రెడీ అయిపోయింది. ఈ పప్పుని పిల్లలు కూడా చాలా అంటే చాలా ఫాస్ట్గా తినేస్తారు. మరి ఈ పప్పు ఎలా అనిపించిందో ఒకసారి ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.